ఎప్పటి వరకు నా మంచితనం చూశారు, ఇక నుంచి అసలు సినిమా చూపిస్తానని ముఖ్యమంత్రి chandrababu వైజాగ్లో జరిగిన కార్యకర్తల సభలో అన్నారు. chandrababu అలా అంటారు కానీ తప్పులు చేసినా వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోరని వైసీపీ వాళ్ళ నమ్మకం. అందుకనే ఆయన హెచ్చరికలు వాళ్ళు చాలా లైట్ తీసుకుంటున్నారు. వైసీపీ నేతలు రాష్ట్రంలో అలజడి రేపే ప్రయత్నాలు చేస్తున్నారన్నది ఓపెన్ సీక్రెట్. జగన్ రెడ్డి ప్రతి ప్రాంతానికి రౌడీలతో వెళ్ళి అలజడి రేపుతున్నారు. ప్రత్యేకమైన వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ఆయన పర్యటనలో రౌడీ షీటర్లే చాలా ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళు ఇతరులపైన దాడులు చేస్తున్నారు. ఎంత సైకోయిజం అంటే ఇంట్లో శుభకార్యానికి వెళ్ళినా కొంతమందిని పోగేసి పిల్లాడి సైకిల్ పైన ప్రతాపం చూపించేంత సైకోయిజం వాళ్ళలో ఉంది. యూపీలో ఒకప్పుడు నేరస్తుల రాజ్యం ఉండేది. ఆదిత్య యోగినాథ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాజకీయ ముసుగులో ఉండే రౌడీలను ఆయన వదిలిపెట్టలేదు. రికార్డు స్థాయిలో ఎన్కౌంటర్లు జరిగాయి. గ్యాంగ్స్టర్లను చెప్పుకోవడానికి అంతా భయపడిపోతున్నారు. ఇప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో ప్రశాంతత ఉంది. దోపిడీలు, దొంగతనాలు లేవు. రాజకీయ నేతలు నేర రాజకీయాల మీద ఆధారపడటం తగ్గించారు. ఆ స్థాయిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు లేకపోవచ్చు, కానీ నిర్లక్ష్యం చేస్తే మాత్రం అవి పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ అధినేత ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తున్నారన్నది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. యోగి ఫార్ములాను chandrababu వర్కౌట్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. అధికారం లేకపోయినా భయపెట్టి రాజకీయం చేయాలని జగన్ రెడ్డి అనుకుంటున్నారు. అందుకే ఆయన తరచూ బెదిరింపులకు దిగటమే కాదు, సంఘ విద్రోహ శక్తులతో బల ప్రదర్శన చేస్తున్నారు. పరామర్శలంటూ రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారు. శవం కనపడిందంటే చాలు అక్కడ వాలిపోవడం, ప్రభుత్వాన్ని chandrababuని తిట్టడం, ఇదే జగన్ రెడ్డి ఫాలో అవుతున్న ప్లాన్. పొగాకు రైతుల పరామర్శ పేరుతో బాపట్ల మార్కెట్ యార్డ్లో, పొదిలి మార్కెట్ యార్డ్లో, తెనాలి పర్యటనలో, రేపటి రెంటచింతల పర్యటనలో జగన్ రెడ్డిది ఇదే ప్లాన్. వెళ్ళడం, రచ్చ రచ్చ చేసి law and order problem create చేయడం. ఈ వ్యూహాన్ని ప్రభుత్వం అర్థం చేసుకుని కఠినంగా అణిచివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చెవిరెడ్డి లాంటి వాళ్ళు పోలీసులపైన జులం ప్రదర్శిస్తుంటే చూస్తూ ఊరుకుంటే ఇతరులకు ధైర్యం వస్తుంది. అలాంటివి మొదట్లోనే అణిచివేస్తే ప్రతి ఒక్కరికి భయం వస్తుంది. కింద స్థాయి అరాచక శక్తుల్ని అణచివేయడం కంటే వాళ్ళ లీడర్లకు శంకరగిరి మాన్యాలు పట్టిస్తే గానీ వాడి అనుచరగణంలో భయం పుట్టదు. chandrababu ఇప్పుడు చేయాల్సింది అదే మరి.